Hi friends, super star Mahesh Babu నటించిన సినిమా కలేజా. కలేజా సినిమాని ఈ మధ్యన రీ రిలీజ్కు సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అదేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి. సూపర్ స్టార్ మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబినేషన్లో వచ్చిన సినిమా కలేజా. అయితే రీ రిలీజ్ చిత్రంలో అత్యధిక రికార్డులు సాధించిన హీరోగా సూపర్ స్టార్ మహేష్ బాబే నిలిచిపోయాడు. అసలు ఈ ట్రెండింగ్లో మొదలుపెట్టిందే మహేష్ బాబు అని చెప్పాలి. ఫ్యాన్స్కు హుషారు. రీ రిలీజ్ సినిమాలో మరియు రిలీజ్ సినిమాలో కూడా ఫ్యాన్స్ను ఉద్దేశంగా ఫ్యాన్స్ ఊపి తెప్పించే హీరోగా మహేష్ బాబు నిలిచిపోయాడు. అయితే రీసెంట్గా పోకిరి సినిమాతోనే మొదలైన ట్రెండ్ ఆ తర్వాత జల్సాతో తారాస్థాయికి చేరుకుంది. ఈ రెండు సినిమాలు గ్రాండ్ సక్సెస్ అవ్వడంతో మిగిలిన హీరో అభిమానులు కూడా తమ సినిమాలను మరోసారి రీ రిలీజ్ చేయడంతో మొదలుపెట్టారు. ఈ ట్రెండ్ ఏ రేంజ్లో వెళ్ళిపోయిందంటే కొత్తగా విడుదలయ్యే సినిమాల కన్నా రీ రిలీజ్ సినిమాలకే ఎక్కువ వసూలు రావడం రేంజ్కు వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది. మన టాలీవుడ్లో అత్యధిక రీ రిలీజ్ రికార్డులు పవన్ కళ్యాణ్, మహేష్ బాబులే రికార్డులు బద్దలుకొట్టినట్టుగా తెలుస్తుంది. అయితే పోకిరి, జల్సా సినిమాలతో పవన్ కళ్యాణ్ రీ రిలీజ్ సినిమాలను రికార్డులు చిన్న పెద్ద సినిమాలు రిలీజ్ అయ్యి హిట్గా నిలిచిన రీ రిలీజ్ సినిమాలో ఇంత వసూలు రాబట్టుకోవడం పక్క ఉంది. ఇదంతా పక్కన పెడితే మహేష్ బాబు కెరియర్లో ఘోరమైన డిజాస్టర్గా నిలిచిన సినిమా కలేజా. అయితే అతడు తరువాత త్రివిక్రమ్ శ్రీనివాస్ ఈ సినిమాని మహేష్ బాబు చిత్రంలో ఆ రోజుల్లో భారీ అంచనాల నడుమ విడుదలయ్యే చిత్రం. కానీ ఆ కాలంలో గడిచే కొద్దీ రీ రిపీట్ టీవీల్లో రిలీజ్ అవ్వడంతో ఈ సినిమా నేటి తరం ఆడియన్స్కు బాగా కనెక్ట్ అయిపోయింది. కలేజా అప్పట్లో యావరేజ్గా నిలిచిపోయినా ఈ మధ్యలో టీవీలో చూడడం వల్ల ఫ్యాన్స్కు సినిమా బాగా ఎక్కిపోయింది. అయితే ఆ రోజుల్లో ఈ సినిమాని ఎవర్రా బాబు ఫ్లాప్ చేశారని ఆడియన్స్, ఫ్యాన్స్ ఎంతగా నిరాశపడ్డారు. అయితే ఇప్పుడు మళ్ళీ ఈ సినిమాని రీ రిలీజ్ చేసి మరి ఎంత బ్లాక్ బస్టర్ ఇస్తారో మరి చూడాలి. అయితే మహేష్ బాబు సినిమా కోసం మహేష్ బాబు ఫ్యాన్స్ కంటే మూవీ లవర్స్ ఎక్కువగా ఎదురు చూస్తున్నారు. ఎదురు చూపులు ఎక్కువ ఉన్నాయి. ఈ నెల 30న సూపర్ స్టార్ కృష్ణ పుట్టినరోజు సందర్భంగా గ్రాండ్గా రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. అందుకు సంబంధించిన ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ఈ సినిమాకు సంబంధించి ప్రీ రిలీజ్ థియేట్రికల్ బిజినెస్ 2 కోట్ల రూపాయలకు అమ్ముడుపోయాయి. మహేష్ బాబు అతడు చిత్రం 3 కోట్ల 50 లక్షలు అమ్ముడుపోగా ఇది ఆల్ టైమ్ రికార్డును ఇప్పుడు ఇది కలేజా కూడా 2 కోట్లకు అమ్ముడుపోవడంతో ఇది ఆల్ టైమ్ రికార్డుగా నిలిచిపోయింది. అయితే వాస్తవానికి ఈ నెల 30న పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు లేదా విజయ్ దేవరకొండ కింగ్డమ్ చిత్రాలు ఏదో ఒకటి రిలీజ్ చేయాలనుకున్నారు. కానీ కుదరట్లేదు. రెండు సినిమాలు ఏది వచ్చినా కలేజాని వాయిదా వేద్దామని అనుకున్నారు. కానీ ఆ రెండు సినిమాలు ఆ తేదీ రావటం లేదని క్లారిటీ రావడంతో కలేజా రీ రిలీజ్కు సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అదే రోజు ముగ్గురు హీరోలు నటించిన సినిమా భైరవం సినిమా రిలీజ్కు సిద్ధంగా ఉంది. అయితే ఆ సినిమా ప్రభావం ఏమైనా కలేజా మీద పడుతుందేమో చూడాలి. కానీ రీ రిలీజ్కు సినిమా ప్రభాస్ ఇది మహేష్ బాబు సినిమా అంటే మరి ఎంతలా ఉంటుందో చూడాలి. దాని తోడు ఆ రోజుల్లో డిజాస్టర్గా నిలిచి తర్వాత టీవీలో హిట్గా నిలిచిపోయిన సినిమా కలేజా. మరి ఈసారి రిలీజ్లో థియేటర్లో రిలీజ్ అయ్యి ఎంత హిట్గా నిలిచిపోతుందో చూడాలి. దీనికోసం ఫ్యాన్స్ ఎంతగా ఏగరగా ఎదురు చూస్తున్నారు. మే 30న మహేష్ బాబు తండ్రి కృష్ణ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమాని రీ రిలీజ్ చేస్తామని అనౌన్స్ చేసినట్టుగా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.